District disability rehabilitation centre ఆధ్వర్యంలో తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో పర్యటించిన Uma educational and technical society.
చేస్తున్నారు. వాళ్ళకి భోజన వసతి కాదు, వాళ్ళు ఇక్కడ ఉండటానికి ఎంతెంత దూరం నుంచో వస్తున్నారు. వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న డాక్టర్లు అందరూ కూడా బా- బాగా పేరున్న డాక్టర్లు. ఆ డాక్టర్లు.
నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు తాళ్లరేవు మండలంలో మొబైల్ వర్క్షాప్ క్యాంపు ఒకటి ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మొబైల్ వర్క్షాప్కి అనుమతి ఇచ్చినటువంటి మన మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారికి, అలాగే రెవెన్యూ వారికి, అలాగే ముఖ్యంగా దివ్యాంగులందరికీ కూడా సమాచారాన్ని ఇచ్చి ఈ క్యాంపుకు హాజరయ్యేటట్టు చేసినటువంటి మండల డెవలప్మెంట్ అధికారి గారికి మరియు వారి సిబ్బందికి, వారందరికీ కూడా మా ఎంపీలకు అందరికీ కూడా మా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ క్యాంపులో నిర్వహించేది ఏంటంటేనండి, కృత్రిమ అవయవాలు అంటే ఆర్టిఫిషియల్ లింబ్స్, కృత్రిమ కాళ్ళు కానీ కృత్రిమ క్యాలిపర్స్ అంటారు. పోలియో పిల్లలకు ముఖ్యంగా వాళ్ళకి ఏంటంటే కాళ్ళు బలహీనంగా ఉండడం వలన వాళ్ళు నడవలేకపోతారు. క్యాలిపర్స్ వేసినట్లయితే వాళ్ళు ఆ క్యాలిపర్ సహాయంతో నడవగలుగుతారు అన్నమాట. అటువంటి వాళ్ళకు ముఖ్యంగా పాత పరికరాలు ఏమన్నా ఉంటే వాటిని రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. అదే కొత్త వాటికంటే బాగా పాడైపోయి ఇంకా పని రావు పని చేయమనుకున్న వాటికి కొత్త వాళ్లకు కొలతలు తీసుకొని తరువాత తదుపరి అవి వర్క్షాప్లో కాకినాడలో తయారు చేసి తర్వాత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైనా కానీ వీల్ చైర్స్ కానీ, ట్రైసైకిల్స్ కానీ, ముఖ్యంగా వినికిడి యంత్రాలు కానీ అట్లాంటి కావాల్సిన వాళ్లకు ఈరోజు అప్లికేషన్స్ అవన్నీ కూడా తీసుకుంటామండి. ముఖ్యంగా మాకు సపోర్ట్ దొరికే దాన్ని బట్టి మేము ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా, ఒక్కోసారి మేము కలెక్టర్ గారికి అలాగే దివ్యాంగ దివ్యాంగుల శాఖకు కూడా ఇంటిమేషన్ ఇచ్చేసి ఇంతమంది ఉన్నారు అని చెప్పి గుర్తింపు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని ప్రయారిటీ వైజ్గా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కృత్రిమ కాళ్ళు చాలా అత్యవసరమైనటువంటి, అవి ఏమైనా లేకపోతే వాళ్ళు నిత్య కార్యక్రమాలు కానీ దైనందిన కార్యక్రమాలలో వాళ్ళు చేసుకోలేరు కాబట్టి అవి వెంటనే మేము ప్రొవైడ్ చేయడానికి ప్లాన్ చేస్తుంటాం. వీలైనంత వరకు పాతవి ఏదైనా ఉపయోగపడేటట్లయితే వాటిని రిపేర్ ఇక్కడే చేసి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ క్యాంప్స్ అన్ని కూడా జిల్లాలో కాకినాడ జిల్లా మొత్తం ఉంటుంది. ఇది జిల్లా దివ్యాంగుల పునరావాస కేంద్రం అని చెప్పేసి దాని ద్వారా చేస్తున్నాం. ముఖ్యంగా Uma education and technical society జిల్లా పునరావాస కేంద్రాలు మూడు కేటాయించడం జరిగింది. ఒకటి కాకినాడ, అది కాకినాడ జిల్లాకు, అలాగే రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లాకు, ఏలూరు ఏలూరు జిల్లాకు కేటాయించారు. ఈ మూడు చోట్ల ఉమా ఎడ్యుకేషనల్ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నాలుగు మొబైల్ వర్క్షాప్స్ను స్టార్ట్ చేస్తున్నారు. అవన్నీ కూడా జిల్లా వ్యాప్తంగా కూడా తిరిగి ఇవి ఇవంతా కూడా మన ఉమ్మడి ప్రభుత్వమైనటువంటి మన CHANDRABABU NAIDI గారి నాయకత్వంలో మన ముఖ్యమంత్రి గారు ఈ ప్లాన్ చేసి కూడా రాష్ట్రంలో మొట్టమొదటి రాష్ట్రం అవుతుందండి ఇలా మొబైల్ వర్క్షాప్ పెట్టింది. కాబట్టి దాని ద్వారా కూడా ప్రభుత్వం కూడా సహకారాలన్నీ కూడా అందిస్తుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.